హాయ్ ఫ్రెండ్స్, పేగులో క్యాన్సర్ కణాల పెరుగుదలను నివారించే ఆహారాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. కాలీఫ్లవర్, క్యాబేజీ, బ్రోకలీ, కాలే వంటి క్రూసిఫెరస్ కూరగాయల్లో ఫైబర్, విటమిన్లు, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి పేగులను ఆరోగ్యంగా ఉంచుతాయి. కొలాన్ క్యాన్సర్ ముప్పును తగ్గిస్తాయి. కీరదోసలో ఫైబర్ మెండుగా ఉంటుంది. ఇది పేగులను డీటాక్సిఫై చేయడంలో సహాయపడుతుంది. తద్వారా పేగు క్యాన్సర్ రిస్క్ నుంచి కాపాడుకోవచ్చు. క్యారెట్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. తద్వారా పేగు క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు. బెండకాయలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ ఎక్కువగా లభిస్తాయి. ఈ బెండకాయ తినడం ద్వారా క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకోవచ్చు. పేగులను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. Oats, brown rice, barley, quinoa వంటి తృణధాన్యాల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇవి తినడం ద్వారా పేగులు డీటాక్సిఫై అవుతాయి. పేగు క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు. పాలకూరలో విటమిన్ కే, యాంటీ ఆక్సిడెంట్లు, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి ఆవశ్యక పోషకాలు ఉంటాయి. ఇవి క్యాన్సర్ కణాలు పెరగకుండా కాపాడతాయి. అందుకే పాలకూర ఎక్కువగా తీసుకోవడం. బాదం, జీడిపప్పు, పెకాన్స్, హేజిల్ నట్స్, పిస్తా, మెకడామియా గింజల్లో ఫైబర్, ప్రోటీన్, ఆవశ్యక న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ గింజలు రెగ్యులర్గా తినడం ద్వారా పేగులు ఆరోగ్యంగా ఉంటాయి. పప్పు దినుసులు, పచ్చి బఠానీలు, శనగల్లో ఫైబర్, ప్రోటీన్ మీకు కావాల్సినంత ఉంటాయి. అలాగే black beans, kidney beans, soya beans వంటి బీన్స్లో కూడా సాల్యుబుల్ ఫైబర్, ప్రోటీన్ లభిస్తాయి. అందుకే ఇవి తినడం ద్వారా పేగులు ఆరోగ్యంగా ఉంటాయి. పేగు క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ అధికంగా ఉంటాయి. అందుకే యాపిల్, బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ, అరటి పండ్లు, నారింజ, పియర్స్ వంటి పండ్లు తినడం వల్ల క్యాన్సర్ కణాల పెరుగుదల తగ్గించుకోవచ్చు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.